స్ధానిక గోపాలనగరంలో ఉన్న గౌతమ్ హైస్కూల్ నందు SSC పరీక్షా ఫలితాల్లో స్కూల్ విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. 2024-25 సంవత్సరానికి 10వ తరగతి పరీక్షల్లో స్కూల్ విద్యార్థుల్లో 596 మార్కులతో ముల్లంశెట్టి సాత్విక, 593 మార్కులతో షేక్ ఫరాన్ అజ్మల్, 550 పైగా మార్కులు సాధించిన విద్యార్థులు 15 మంది. స్కూల్లో పరీక్ష వ్రాసిన విద్యార్థులు 100%తో ఉత్తీర్ణత సాధించారని, 500 పైగా మార్కులు సాధించిన విద్యార్థులను school correspondent P Kishore Kumar అభినందించారు.
మీరు కూడా ముందు జరగండి అమ్మ, దగ్గర జరగండి సార్ దగ్గర.
ఓకే
నువ్వు కూడా ఇటు ఇచ్చి పట్టు.
సార్ సార్ మా ఇద్దరు
సార్ నలుగురు ఇక్కడ మా దగ్గర ఇటు ఇటు
ఇటు చూడమ్మా, ఇటు చూడండి.
సార్ ఒకసారి చూడండి.
గోపాలనగరంలో ఉన్నటువంటి గౌతమి టెక్నో స్కూల్ సంబంధించినటువంటి 2025 ఈ సంవత్సరం SSC ఫలితాల్లో 596 మార్కులు సాత్విక అనే పాప సాధించడం, తర్వాత 593 మార్కులు అజ్మల్ అనే అబ్బాయి సాధించడం చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళిద్దరినీ కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాము. ఈ స్కూల్కి సంబంధించిన ఈ యొక్క మార్కులు రావడానికి కారణమైనటువంటి పాఠశాల యాజమాన్యం అయితేనేమి, వీళ్ళకి విద్యను బోధించినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా మేము పెట్టిన ఈ స్కూల్ పెట్టి ఇప్పటికీ 21 సంవత్సరం అయింది. సురేష్ రమ్మన్ 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల నుంచి కూడా అనేక రకమైన డిస్టిక్ ర్యాంకులు అయితేనేమి, టౌన్ ఫస్ట్ ర్యాంకులు అయితేనేమి, డిస్టిక్ ర్యాంకులు ఎప్పుడు కూడా మేము సాధిస్తూనే ఉన్నాము. దానిలో భాగంగా ఇప్పుడు ఈ సంవత్సరం స్టేట్ థర్డ్ ర్యాంకు, అదే కాకుండా డిస్టిక్ సెకండ్ ర్యాంక్ రావడం కూడా మేము మా స్కూల్ యొక్క పురోభివృద్ధికి ఇది ఒక మంచి అవకాశంగా మేము ఉపయోగించుకుంటూ ఈ స్కూల్ అభివృద్ధికి మేము ముందుకు తీసుకెళ్తామని, అదేవిధంగా విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తును కూడా మేము చక్కగా తీర్చిదిద్ది వాళ్ళ అభివృద్ధికి పాటుపడతామని తెలియజేసుకుంటా ఉన్నాను.
రిలీజ్ అయిన SSC 2025 రిజల్ట్స్లో గౌతమి స్కూల్ ఒంగోలులో చదువుతున్న నాకు 600కి 596 అని స్కోర్ వచ్చింది. దీనికి కారణం మా కరెస్పాండెంట్ సార్, మా ప్రిన్సిపల్ సార్ సురేష్ సార్, మా టీచర్స్ మరియు ప్లానింగ్, స్కూల్లో ఎలా ఉండాలి ఏంటి అన్న ప్లానింగ్ చదివించడం వల్లే ఈ ర్యాంక్ వచ్చింది. అందరికీ చాలా thanks.
Sir, మీరు దగ్గర ఉండండి.
sir దగ్గర ఉండండి సార్ ఇద్దరు. ఓకే సార్, చెప్పమ్మా.
అందరికీ నమస్కారం. నా పేరు ఫర్హాన్ అజ్మల్. ఈరోజు రిలీజ్ అయిన SSC 2025 రిజల్ట్స్లో 600కి 593 స్కోర్ రావడం జరిగింది. దీనికి కారణమైన మా కరెస్పాండెంట్ కిషోర్ సార్కి అండ్ ప్రిన్సిపల్ సురేష్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్కూల్లో షెడ్యూల్స్ వేయడం, అన్ని స్టడీస్లో, ట్యూషన్స్లో మా పక్కన నుంచొని మాకు ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే, అంటే డౌట్స్ వచ్చినప్పుడు దగ్గరుండి మాకు చదివించడం జరిగింది. దీనికి కారణమైన అందరికీ thanks.
చెప్పమ్మా, వాళ్ళు చెప్పిందే చెప్పు, ఏం కాదు.
ఫ్రీగా ఉండమ్మా, ఫ్రీగా ఉండి చెప్పేస్తాను.
చెప్పు,
పేరు పేరు నీ పేరు చెప్పు.
నీ పేరు చెప్పమ్మా.
నా పేరు డి ఎస్తేరాణి.
స్కూల్.
గౌతమి స్కూల్.
మా స్కూల్ పేరు గౌతమి హై స్కూల్. నేను ఈ స్కూల్లో చదువుతున్నాను.
ఎన్ని మార్క్? ఎన్ని మార్క్?
నాకు 578 మార్క్స్ వచ్చినాయి. ఇది అంతా మా స్కూల్ వల్లే సాధ్యమైంది.